Welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ప్రారంభమయ్యాయి. నల్ల కండువాలు వేసుకుని వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకున్నారు. ఈ క్రమంలో వైసీపీ నేతల వద్ద ఉన్న పేపర్లు లాక్కొని పోలీసులు చించేశారంటూ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఉన్నది ప్రభుత్వానికి ఊడగం చేయడానికి కాదని, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అని జగన్ వార్నింగ్ ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక పోలీసులు ఉన్నతాధికారికి వార్నింగ్ ఇవ్వడం కూడా సంచలనంగా మారింది.
అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజే గరం గరంగా మొదలయ్యాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ సమావేశాలకు వినూత్న రీతిలో హాజరు కావడం సర్వత్రా చర్చకు దారితీసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ నేతృత్వంలో వైసీపీ సభ్యులు అసెంబ్లీకి బయలుదేరారు. అయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించడంపై అసెంబ్లీ సమావేశాల్లో నిరసన తెలిపేందుకు నల్ల కండువాలు, బ్యాడ్జీలతో అసెంబ్లీకి చేరుకున్నారు. సేవ్ డెమోక్రసీ పేరుతో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలియజేశారు. సేవ్ డెమోక్రసీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అయితే వైసీపీ చట్ట సభ్యుల్ని గేటు వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ప్లకార్డులు ప్రదర్శించొద్దంటూ పోలీసులు కోరారు. ఇందుకు వైసీపీ సభ్యులు అడ్డుకోలేదు. దీంతో పోలీసులు ప్లకార్డుల్ని లాగేసి చించివేశారు. వైసీపీ సభ్యుల చేతుల్లో ఉన్న ప్లకార్డులు, పేపర్లు లాక్కొని పోలీసులు చించివేయడం పట్ల వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల తీరుపై వైఎస్ జగన్ మండిపడ్డారు. ప్లకార్డులు లాక్కోవడం, పేపర్లను చించివేసే అధికారం ఎవరిచ్చారంటూ వైఎస్ జగన్ పోలీసుల అధికారులను నిలదీశారు. పోలీసుల రుజువులు ఎల్లకాలం సాగబోదని వైఎస్ జగన్ చెప్పుకొచ్చారు. పోలీసులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పోలీసుల టోపీల మీద సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కోసం కాదంటూ వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేపర్లు చింపమని చెప్పి ఎవరు చెప్పారండి? పేపర్లు చింపమని చెప్పి ఎవరు చెప్పారు? అధికారం అంటే అసెంబ్లీలోకి మేము పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే చింపటి చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం.
పోలీస్ ఉన్నత అధికారి మధుసూదన్ రావుపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అధికారం ఎల్లప్పుడూ ఒక్కరికే శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నవారికి సెల్యూట్ కొట్టడం కాదు. మీ నెత్తిన ఉన్న టోపీపై ఉన్న మూడు సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మాత్రమే, అంతేకాని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి కాదు అంటూ వైఎస్ జగన్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, వైసీపీకి చెందిన సభ్యుల చేతుల్లోని ప్లకార్డులు, పేపర్లు చించే హక్కు ఎవరిచ్చారంటూ మండిపడ్డారు. వైఎస్ జగన్ ఇంతలా ఆగ్రహం వ్యక్తం చేయడం ఇదే మొదటిసారి కావచ్చు. అంతేకాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక పోలీసులు ఉన్నతాధికారికి వార్నింగ్ ఇవ్వడం కూడా సంచలనంగా మారింది.
అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడటం ముఖ్యం. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది. పోలీసుల వైఖరి అత్యంత దారుణంగా ఉంది. ప్లకార్డులు గుంజుకొని చించే హక్కు ఎవరిచ్చారు అంటూ వైసీపీ అధినేత జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల తీరుపై మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. ఈ క్రమంలో అసెంబ్లీ గేటు వద్ద కాసేపు ఉద్రిక్తత నెలకొంది. అనంతరం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడంతో వైసీపీ సభ్యులను మాత్రమే లోపలికి పంపించారు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్ల కండువాలు ధరించి సభలోకి ప్రవేశించారు. సభలో కూడా జగన్ దూకుడు స్వభావం తగ్గించుకోలేదు. గవర్నర్ ప్రసంగిస్తుంటే సేవ్ డెమోక్రసీ, సేవ్ నేషన్ అంటూ నినాదాలు చేస్తూ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకున్నారు. వారి నినాదాలు పట్టించుకోకుండా గవర్నర్ తన ప్రసంగాన్ని కంటిన్యూ చేశారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల గురించి గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ నాయకులు సభ నుంచి వాకౌట్ చేశారు. తర్వాత కొద్దిసేపటికి సభను రేపటికి వాయిదా వేశారు. అలా నేటి సభ హాట్ హాట్గా మారింది.